Hello everyone, welcome back to my channel Kalavlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో నేనైతే కొత్తగా తీసుకున్న మిక్సీని అయితే మీకు చూపిస్తానండి. ఏ మిక్సీ తీసుకున్నాను అనేది. ఇంకా నేను ఏదైనా కొత్తగా తీసుకున్నాక మీకు చూపించకుండా ఉంటానా? అందులోనూ మీరందరూ నా ఫ్రెండ్స్ కదండి, ఫస్ట్ మీతోనే షేర్ చేసుకోవాలి. అందుకే ఇంకా మిక్సీ అయితే ఓపెన్ చేస్తున్నానండి. ఆల్రెడీ మిక్సీ తీసుకోవాలని కుక్కర్ తీసుకున్నప్పుడు చెప్పాను కదా, బటర్ఫ్లై కంపెనీ తీసుకోవాలనుకున్నాను. కాకపోతే బటర్ఫ్లై కంపెనీ అయితే కొంచెం ఈసారి వద్దని షాప్కి వెళ్ళాక డిసైడ్ అయ్యానండి. ప్రీతి మిక్సీ చూశాక బటర్ఫ్లై కంటే ప్రీతి బెటర్ అనిపించిందండి. అందుకే ఇక్కడ ప్రీతి తీసుకున్నాను. ఇక ఎలాగో మిక్సీ కొందాం అనుకున్నాక మళ్ళీ 3 జార్ మిక్సీ తీసుకొని ఎందుకు, ఆల్రెడీ ఉంది కదా 3 జార్స్ వాడుతున్నాం కదా అనేసి 5 జార్ మిక్సీ తీసుకుందాము. ఈ మధ్య ఇది ఎక్కువ మంచిగా యూజ్ అవుతుంది కదా చూస్తున్నాను అనేసి అనుకున్నాను. అందువల్ల 5 జార్ మిక్సీకి వెళ్ళానండి. ఇంకా అక్కడికి వెళ్ళాక నాకు ఈ ప్రీతి అయితే మోడల్ బాగా నచ్చింది. కొంచెం దీని మీద అన్నీ మంచిగా అనిపించాయండి. అందుకే ఈ మిక్సీ తీసుకున్నాను. 5 జార్స్ అంటే ఏం లేదండి, మనకొచ్చే 3 జార్స్ లాగానే 3 జార్స్ వస్తాయి. ఇంకా ఎక్స్ట్రా జ్యూసర్ ఒకటిను, ఇంకా మనకు కొంచెం బెనిఫిట్ ఎక్కువ ఉండే ఒక జార్ వస్తుందండి. ఇంకా మిక్సీ మొత్తం ఓపెన్ చేసేలోపు మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి అబ్బా. ఏదైనా మనం వస్తువు కొనాలంటే ఆన్లైన్ షాపింగ్ బెటరా, ఆఫ్లైన్ షాపింగ్ బెటరా? మీరు కామెంట్ చేయండి. నాకెందుకో ఆన్లైన్ కంటే ఇట్లాంటి మనం ఎలక్ట్రిక్ ఐటమ్స్ కొనాలంటే ఆఫ్లైన్ బెటర్ ఏమో అనిపిస్తుందండి. దగ్గరుండి అన్నీ చూసి మంచిగా తీసుకుంటాం కదా. ఆన్లైన్లో అయితే మనకి ఇవన్నీ చూడడానికి వీలుండదు కదండి అని నేను అనుకుంటున్నాను. మీకేది బెటర్ అనిపిస్తుందండి? కామెంట్ చేయండి. ఇంకా ఎట్లాగో మిక్సీ తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కదా, 5 జార్స్ తీసుకోవాలనే ఉద్దేశంతోనే నేను కొంచెం టైం తీసుకున్నానండి. ఇంకా ఈ రోజుకైతే మొత్తానికైతే ఫైనల్గా మిక్సీ తీసేసుకున్నాను. చాలా బాగా నచ్చేసింది, మంచిగా ఉందండి మిక్సీ. 5 జార్లో మనకు వచ్చిన ఒక జార్ అయితే ఇంక ఇదేనండి. ఇందులోనైతే మనము పిండి కలుపుకోవచ్చు, గోధుమ పిండి, తర్వాత స్లైసెస్ కట్ చేసుకోవచ్చు, వెజిటబుల్స్ కట్ చేసుకోవచ్చు, తురుముకోవచ్చు, ఇంకా అందులో జ్యూస్ కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగా నచ్చేసింది ఇది ఒకటైతే. ఇది ఒక్కటి ఉంటే మనకు చాలా రకాలుగా యూజ్ అవుతుంది కదా అనిపించింది. ఇలాంటి మిక్సీ మీరు అందరూ వాడుతున్నారా? వాడే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఈ జార్తో మనం ఉపయోగించాలన్నప్పుడు దానికి తగ్గట్టుగా బ్లేడ్లు, ప్లేట్లు చేంజ్ చేసుకొని ఉపయోగించుకోవచ్చు. తర్వాత క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అనిపించిందండి. ఇంకా రివ్యూ అనేది నేను నచ్చే తీసుకున్నానండి. తర్వాత నేను వాడేటప్పుడు కూడా ఎలా ఉంటుంది అనేది మీకైతే వీడియో తీసి పెడతానండి ప్రతి ఒక్కటి. ఈ మిక్సీ తీసుకోవడానికి 1 ఇయర్ నుంచి ఆగి ఆలోచించి ఆలోచించి ఫైనల్గా ఇప్పుడైతే తీసుకున్నానండి. కొంచెం ఎక్కువ కాస్ట్ కదా, ఆల్రెడీ మిక్సీ ఉంది కదా, మళ్ళీ మిక్సీ తీసుకోవాలనుకున్నాను. కానీ ఎలాంటి మిక్సీ తీసుకుంటే బాగుంటుంది, ఇంత కాస్ట్ పెట్టి తీసుకున్నాక దీన్ని మనం యూజ్ చేసుకోవడానికి ఓకేనా, లేదంటే అవసరం ఉంటుందా లేదా అని ఇన్ని రకాలుగా ఆలోచించానండి. కొంచెం రేట్ ఎక్కువ పెట్టి తీసుకునేటప్పుడు ఆలోచించాల్సిన పని అయితే ఉంటుంది కదా మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి. లేదంటే ఎంత పడితే అంత రేట్ పెట్టి అయితే తీసుకొని మనం పక్కకు పెట్టలేం కదండి వాడకుండా. అందులో ఒకటి బ్రాండెడ్ కంపెనీ తీసుకున్నప్పుడు మనకి ఎక్కువగా చాలా సంవత్సరాలు వచ్చేటట్టు మనం ఆలోచించి తీసుకుంటాము కదా! ఇంకా ఈ జార్ అయితే జ్యూస్‌దండి. మనం ఫిల్టర్ కూడా అందులోనే వచ్చేసింది. జ్యూస్ చేసుకుంటే ఫిల్టర్ అయ్యి మనకు చక్కగా కింద నుంచి అయితే జ్యూస్ వచ్చేస్తుందండి. మొత్తానికైతే మిక్సీ అయితే ఇదండి. 5 జార్‌లొచ్చాయి. కలర్ అయితే ఇది తీసుకున్నాను. మిక్సీ కూడా స్టిక్ అవుతుందండి. పెడితే మనకు మిక్సీ ఆన్ చేసినప్పుడు అటు ఇటు షేక్ అవ్వకుండా, కదలకుండా ఉంటుంది. ఇంకా కొత్త వస్తువు ఏది తీసుకున్నా మనం ఫస్ట్ అయితే పసుపు, కుంకుమ పెట్టి దండం పెట్టి స్టార్ట్ చేస్తాం కదా! అందులోనూ మోటార్ ఐటెమ్స్ అయితే ఇంకా కంపల్సరీ చేయాలండోయ్! అందుకే ఇక్కడ నేనైతే మంచిగా స్టార్ట్ చేస్తున్నానండి. నేను కొత్తగా ఏ వస్తువు తీసుకున్నా మంచి రోజు చూసే తీసుకుంటాను. దాన్ని వాడేటప్పుడు కూడా మంచి రోజు చూసే వాడతానండి. ఈరోజు మీకు చూపించే రోజు ఫ్రైడే అండి ఇది. ఫ్రైడే మంచి రోజు. ఇంకా మిక్సీ తీసుకొచ్చి 2 డేస్ అయిపోయింది కదా అనేసి ఇంక ఈరోజైతే దాన్ని ఓపెన్ చేశాను. ఇంకా దాన్ని చక్కగా మిక్సీకి పూజ చేసిన తర్వాత ఇక్కడ మంచి జార్ అయితే శుభ్రం చేసేసి ఆనియన్ పేస్ట్ అయితే పడుతున్నానండి ఫస్ట్. కొత్త మిక్సీ కదండీ! కొత్తగా వాడేటప్పుడు ఏదైనా అసలు కొత్తగానే అనిపిస్తుంది కదా! ఇంకా ఆనియన్ పేస్ట్ పట్టాక అది మొత్తం గుజ్జులాగా అయిపోయిందనేసి అందరికీ చూపిస్తున్నానండి సంతోషంగా. నవ్వొచ్చేసింది. ఏంటి మనం పాత మిక్సీలో వాడినప్పుడు ఇంత గుజ్జు ఎప్పుడు కాలేదు. ఇలా మొత్తం ఒక్కటేసరికి ఇలా పెట్టంగానే అలా మొత్తం మెత్తగా అయిపోయింది గంధం లెక్క అని చూపించి నవ్వుకుంటున్నానండి. ఏదైనా కొత్త వస్తువు తీసుకున్నప్పుడు అలానే ఉంటుంది కదా సంతోషం. మీకెలా ఉంటుందో కామెంట్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూసారు కదా! ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్ అండి.